హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ మంచి ఈజీ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చానమాట. ఈ రెసిపీ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేను చెప్పిన విధంగా టిప్స్ ఫాలో చేస్తే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఫ్రెంచ్ ఫ్రైలా తినేయొచ్చు అనమాట అండి. మొత్తం అమాంతం ఉత్త నోటనే తినేస్తారనమాట, అంత బాగా వస్తుందండి. ఇలా చిన్న చేపలుగానే దొరికితే అస్సలు వదులుకోవద్దండి. ఈ రోజుల్లో సీ ఫుడ్ అనేది బెస్ట్ అనమాట అండి. అలాగే వేడివేడి అన్నము ప్లస్ రసము ప్లస్ విత్ కాంబినేషన్గా ఈ ఫిష్ ఫ్రై అనేది చేసుకుంటే the best combination అనమాట అండి. ఎవరైనా తినేయొచ్చండి, అంత బాగుంటుందన్నమాట. ముందుగా ఈ ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలనేది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ముందుగా ఫిష్లు ఇలా తీసుకున్నాక నేను కొద్దిగా అందులో సెపరేట్ చేశానండి పులుసు కోసమని. పులుసు పెట్టిన వీడియో కూడా ఉందండి, అది కూడా పెడతానమాట. ముందు ఇప్పుడు ఫ్రై కోసం తీసుకున్న చేపల్లోని ముందుగా ఒక స్పూను పసుపు వేసానండి. అలాగే సాల్ట్ కూడా వేసాను ఒక స్పూను. అలాగే ధనియాల పొడి వేసానండి. మీ దగ్గర ఏ గరం మసాలా ఉన్నా కూడా ఒక స్పూన్ వేసుకోవచ్చు. ఒక స్పూన్ మసాలా పేస్ట్ వేసానండి. మా అత్తగారి స్టైల్లో చేపల పులుసు పెట్టినప్పుడు ఈ మసాలా పేస్ట్ ఎలా చేసుకోవాలనేది మీకు చూపించాను, ఆ వీడియోలో ఉంటుంది. నేను దేనికైనా మసాలా పేస్ట్ అనేది అలాగే చేస్తానన్నమాట. వెజ్కైనా నాన్ వెజ్కైనా సూట్ అవుతుందండి ఆ మసాలా పేస్ట్ అనేది. కారం అనేది కూడా ఒక స్పూన్నర వేసానండి. కారం అనేది కొంచెం చూసుకొని ఎక్కువ వేసుకోవాలన్నమాట, ఫ్రై కదా. అలాగే ఇప్పుడు హాఫ్ ముక్క నిమ్మరసం వేసాను అనమాట. ఇక్కడ చిన్న టిప్ ఏంటంటే, మనం ఫిష్కి ఎప్పుడు కూడా పెరుగు అనేది ఎప్పుడు కూడా చేపలకు వేయకూడదండి. ఇలా నిమ్మరసం వేసుకుంటే పులుపు కారం అన్నీ పడతాయి అనమాట. ఇలా మొత్తం అంతా కూడా కలిపేసుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఫ్రై చేసుకోవచ్చండి. నిల్వ కూడా ఉంటుందన్నమాట. అలాగే నేను మార్నింగ్ కలిపి పెట్టేసానని ఈవినింగ్ ఫ్రై చేశాను అనమాట. ఇలా స్టవ్ పై కళాయి పెట్టుకుని ఆయిల్ వేసానండి. ఆ ఆయిల్లో ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మొత్తం మ్యాగ్నేట్ చేసుకున్న చేపలన్నీ కూడా వేసేసాను అనమాట. ఈ చేపల పేరు సోరంగులు అంటారంటండి, నాకు తెలీదు, కొత్తగా విన్నానమాట. చేపల పేర్లు భలే ఉంటాయి కదండి, కానీ టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. మీకు కూడా దొరికితే అస్సలు వదులుకోవద్దండి. సీ ఫుడ్ అనేది ఈ రోజుల్లో చాలా బెస్ట్ అనమాట తినటం మనం. ఇలాంటి చేపలు, పొడవుగా ఉన్న చేపలు ఏం దొరికినా కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చండి. పెద్ద నెత్తళ్ళు అంటారు కదా, అది కూడా అనమాట. అలా ఈ స్టైల్లో చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలన్నమాట అండి. ఒక వేపు అంతా కూడా ఈ కలర్ వచ్చే వరకు అలా కదపకుండానే ఫ్రై చేసుకోవాలన్నమాట. చేపలకి ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లోనే కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో అక్కర్లేదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుంటే ఫిష్ ఫ్రై అనేది చాలా బాగా నీట్గా వస్తుందన్నమాట. మొత్తం అంతా కూడా అటు ఇటు కూడా టర్న్ చేసి నేను వేపేసానండి. అలాగే లాస్ట్లో కరివేపాకు వేసాను, కొద్దిగా ధనియాల పొడి వేసాను, కొద్దిగా కారము, కొద్దిగా సాల్ట్ వేసాను అనమాట. జస్ట్ లైట్గా పైన ఇలా చల్లాను అనమాట అండి, కొద్ది కొద్దిగా అన్నీ కూడాను ఫ్లేవర్ కోసం. చూసారా, నేను ఎటు కదిపినా కూడా అసలు స్టిక్ అవ్వకుండా అటు ఇటు ఎలా జరిగిపోతున్నాయో అంత బాగా మనం తక్కువ ఆయిల్ వేసినా కూడా చాలా నీట్గా వస్తాయండి. ఇలా ఏ ఫిష్ ఫ్రై చేసుకున్నా నేను ఇదే ప్రాసెస్లో చేస్తానన్నమాట. మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, అందులో కారం, ఉప్పు, సాల్ట్, ధనియాల పొడి వేసుకుని అది కూడా అన్నంతో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట అండి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకుని వేపుకుంటే బాగుంటుందండి. డీప్ ఫ్రై అనేది అసలు వద్దనమాట. ఇలా కూడా చాలా బాగా వేగుతాయండి. కొద్దిగా ఆయిల్ వేసుకున్నా కూడా ఈ ఫ్రై అనేది బాగా వస్తుందన్నమాట నేను చెప్పినట్టు చేస్తే.
అలాగే మొత్తం మ్యాగ్నేట్ చేసిన తర్వాత ఎక్కువ రోజులు ఉండాలి అనుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకోండి. లేదు ఒక 2-3 డేస్లో వాడేసుకోవచ్చు అనుకుంటే మటుకి మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందన్నమాట ఇలా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవటం వల్ల. ఇక్కడ ఇంకో టిప్ ఏంటంటే ఫిష్ ఫ్రై ఆయిల్లో ఒకవైపు బాగా వేగిన తర్వాత
రెండో వైపు టర్న్ చేసుకొని బాగా వేపుకోవాలండి. అప్పుడు ఏ ఫిష్ ఫ్రై అనేది బాగా వస్తుంది. మొత్తానికి ఫిష్ ఫ్రై అనేది అయిపోయిందండి. స్టవ్ కట్టేసి ఎలా సర్వ్ చేసుకున్నాను. వేడి వేడి రైస్తోని విత్ రసము విత్ చేపల ఫ్రై అనమాట. నేను చేసే పద్ధతిలో చేశానండి. టేస్టీ ఎమ్మీ ఎమ్మీ అనమాట. మీరు కూడా ఇలాంటి చేపలు దొరికితే ఈ విధంగా చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అందరూ కూడా ఇష్టపడతారనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడము, కామెంట్ చేయడము, షేర్ చేయడము మర్చిపోకండి. బాయ్ అండి. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.